నిన్న బెంగళూరులో Surge Equestrian Grand League finale ఆ ఈవెంట్లో, అంటే ఒక ప్రైవేట్ ఈవెంట్, ఆ ఈవెంట్లో ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి తెలంగాణ మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు పాల్గొన్న ఈ విజువల్స్ నిన్న రెండు తెలుగు రాష్ట్రాల పొలిటికల్ సర్కిల్స్ని, సోషల్ మీడియాను ఒక రకంగా అసలు షేక్ చేశాయి. విమర్శలు, ప్రశంసలు, పొగడ్తలు, అసూయను ఏదో ఒకటి ఈ విజువల్స్ చుట్టూ అయితే తిరిగాయి నిన్న. ఇటు జగన్ గారు అండ్ కేటీఆర్ గారి ఇలా ఫ్యాన్స్ ఏమో ఈ విజువల్స్తో పండగ చేసుకున్నాయి. అండ్ వీళ్ళను వ్యతిరేకించి ద్వేషించే వాళ్ళేమో ఈ విజువల్స్ చూసి పాపం బాగా కుళ్ళుకొని రకరకాల విమర్శలు చేసుకుంటూ వచ్చారు. నిజంగా ఈ లీగ్ నిన్న స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండింగ్ అయిపోయేంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు, కేటీఆర్ గారు పక్కన పక్కన కూర్చొని చాలా ఆహ్లాదంగా ఏదో అన్నదమ్ములు కూర్చొని మాట్లాడుకున్నట్లే అనిపించింది ఆ విజువల్స్ చూస్తూ ఉంటే కూడా. వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కానీ, వాళ్ళ హావభావాలు కానీ ఇవన్నీ కూడా. సో అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి హైదరాబాద్ పర్యటన చుట్టే రకరకాలుగా వాళ్ళ జగన్ వ్యతిరేకులు గోల పెడుతూ ఉంటే పాపం గుక్క తిప్పుకోకుండా ఒకటే గుక్క రోజనలో తల్లాడిపోతూ ఉంటే ఈ విజువల్స్ పాపం వాళ్ళకు మరింతగా మండబెట్టేశాయి. అయితే దీన్ని మరింత ముందుకు తీసుకెళ్తూ కేటీఆర్ గారు మళ్ళీ ట్వీట్ చేయడం ఈరోజు, జగన్ అన్నతో మీటింగ్ చాలా గొప్పగా అనిపించింది, చాలా గొప్పగా జరిగింది అని. జగనన్నను కలుసుకోవడం, జగనన్నతో కలిసి అంటే కలిసిన మీటింగ్ ఏదైతే ఉందో అది చాలా గొప్పగా అనిపించింది, చాలా గొప్పగా జరిగింది అని కేటీఆర్ గారు స్పెసిఫిక్గా వైఎస్ జగన్ అన్న అని చెప్పి ట్వీట్ చేసి వాళ్ళిద్దరూ కలిసిన పిక్స్ ఏవైతే ఉంటాయో ఆ పిక్స్ కూడా ట్విట్టర్లో జత చేసేసరికి వీళ్ళ వ్యతిరేకులకు మరింత మంట పెరిగితే వీళ్ళ అనుకూలులకు మాత్రం మరింత హైప్ వచ్చేసే విధంగా. మొన్న ఏపీ తెలంగాణ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఏందది ఏమి ఈవెంటు, రామోజీ వాళ్ళకి సంబంధించి ఏదో ఎక్సలెన్స్ అవార్డ్స్ అనే దాంట్లో ఇద్దరు ముఖ్యమంత్రులు పాల్గొన్నారు. ఆ విజువల్స్ మొన్న చక్కర్లు కొట్టాయి, బట్ ఈ స్థాయిలో చక్కర్లు కొట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు, కేటీఆర్ గారు అటు ఏపీలో అయితే తెలంగాణ బేస్ ఎవరు రాజకీయాలు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. కానీ వీళ్ళిద్దరూ అధికారంలో లేకున్నా కూడా హైప్ మాత్రం అండ్ పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అడుగు ఏడబెట్టినా కనుక విపరీతమైన జనం, మామూలు హైప్ ఉండదు.
కేటిఆర్ గారితో కలిసి. సో సోషల్ మీడియాని షేక్ చేసేసాయి. దాన్ని మరింత ముందుకు తీసుకెళ్తూ కేటిఆర్ గారు జగనన్నతో భేటీ చాలా గొప్పగా, జగనన్నతో మీటింగ్ చాలా గొప్పగా అనిపించింది తనను కలవడం అని చెప్పి ట్వీట్ చేయడం, ఈ హైప్నుకైతే అంటే ఈ కలయికకు దీనికి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ చర్చను మరింత పైకి తీసుకెళ్ళి మండే వాళ్ళు మండుతూ ఉంటారు, ప్రశంసించే వాళ్ళు ప్రశంసించుకుంటూ ఉన్నారు.